వెండితెరపై అలరించిన ఎందరో సినీతారలు రాజకీయాల్లో కూడా తమదైన ముద్రను వేసుకున్నారు. సరిగ్గా ఆ కోవలోకే వస్తారు ఆర్కే రోజా. హీరోయిన్గా స్టార్ హీరోలందరితో నటించిన రోజా ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టుగానూ రాణించారు. కొన్నాళ్లుగా రాజకీయాల్లోనూ సత్తా చాటుతున్నారు. తెలుగుదేశం పార్టీ తరపున రాజకీయ అరంగేట్రం చేసిన రోజా ఆ తర్వాత ycp లోకి జంప్ అయ్యారు. రెండుసార్లు tdp తరపున పోటీ చేసి ఓడిపోయారు. అయితే 2014, 2019లో నగరి ycp ఎమ్మెల్యేగా ఆమె గెలుపొందారు. అనంతరం ycp ప్రభుత్వం మంత్రివర్గ విస్తరణలో భాగంగా రోజాకు cm jagan పర్యాటక శాఖ మంత్రిగా బాధ్యతలు అప్పగించారు. తరచూ ప్రతిపక్ష రాజకీయ నేతలపై నోరు పారేసుకునే మంత్రిగా రోజాకు మంచి పేరుంది. రోజా అసలు పేరు శ్రీలతారెడ్డి. చిత్తూరు జిల్లా తిరుపతిలో ఆమె జన్మించారు. సినిమాల్లో ఆమె పేరును రోజాగా మార్చారు. 2002 ఆగస్టు 21న దర్శకుడు ఆర్కే సెల్వమణిని రోజా వివాహం చేసుకున్నారు. అనంతరం రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. నగరిలో రెండుసార్లు గెలిచిన రోజా స్వల్ప తేడాతో ప్రత్యర్థి tdp అభ్యర్థులపై గెలుపొందింది. రెండుసార్లు గెలిచినా నియోజకవర్గానికి రోజా చేసిందేమీ లేదంటూ అక్కడి ప్రజలే చెబుతుంటారు. ఎప్పుడూ విపక్ష నేతలపై నోరు పారేసుకునే రోజా సొంత నియోజకవర్గాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవట. వాస్తవానికి నగరి నియోజకవర్గంలో రోజాపై తీవ్ర వ్యతిరేకత ఉందట. పార్టీ పదవుల కోసం ముడుపులు తీసుకున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఐప్యాక్ సహా ఇప్పటివరకు వచ్చిన సర్వేలన్నింటిలోనూ నగరిలో రోజాకు తీవ్ర వ్యతిరేకత ఉందనే వెల్లడించాయట. అన్నింటికీ మించి జిల్లాకు చెందిన సీనియర్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో రోజాకు సత్సంబంధాలు లేవు. ఇవన్నీ బేరీజు వేసుకుని ఈసారి రోజాకు నగరి కాకుండా ఒంగోలు ఎంపీగా బరిలోకి దింపాలని cm jagan భావిస్తున్నారట. చంద్రబాబు, pawan kalyan, వైఎస్ షర్మిల ఇలా ప్రత్యర్థులు ఎవరైనా రోజా ఘాటుగానే విమర్శలు చేస్తారు. ఆమె చేసే విమర్శలు వింటే సొంత పార్టీ నేతలకే వెగటు పుడుతుంది. lokesh ను కొండెర్రిపప్ప అని, tdp నేత పట్టాభిరామ్ను కుక్క అని, పవన్ను ప్యాకేజీ స్టార్ అంటూ తీవ్ర విమర్శలు చేశారు. telangana లో జనం చీకొడితే షర్మిల ఇక్కడికి వచ్చారని, పార్టీని నడపలేక కాంగ్రెస్లో విలీనం చేసి పదవి తెచ్చుకున్నారని ఘాటు వ్యాఖ్యలు చేశారు మంత్రి రోజా.
ఒక ప్రజాప్రతినిధి అయ్యుండి పైగా మహిళ అయిన రోజా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సబబు కాదని ప్రతిపక్షాలు మండిపడుతుంటాయి. రాజకీయంగా ఎదుర్కోలేకే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుంటారని చెబుతుంటారు. పైగా ఓ టీవీలో జబర్దస్త్ షోలో రోజా చేసే వెకిలి చేష్టలు చూస్తే చిరాకు పుడుతుంది. మంత్రి కాకముందు వరకు జబర్దస్త్ షోలో వ్యాఖ్యాతగా వ్యవహరించిన రోజా డబుల్ మీనింగ్ డైలాగులతో షోను నడిపేవారు. అయితే మంత్రి అయ్యాక ఆ షోకు ప్యాకప్ చెప్పితే హుందాగా వ్యవహరిస్తారని అంతా అనుకున్నారు. కానీ పర్యాటక శాఖ మంత్రి కదా, ఎక్కడికి వెళ్లినా డాన్సులు చేయడం ప్రారంభించారు. అయితే తానొక పర్యాటక శాఖ మంత్రి అని మర్చిపోయారో ఏమో, పర్యాటక కార్యక్రమాల్లో డాన్సులతో అలరిస్తున్నారు. అసలు పర్యాటక శాఖ అభివృద్ధిపై ధ్యాసే లేదని ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. ఏపీలో సుదూర తీర ప్రాంతం ఉంది. దర్శనీయ స్థలాలు, చారిత్రక ప్రదేశాలు, బీచ్లు ఇలా ఎన్నో చూడదగ్గ ప్రదేశాలున్నాయి. కానీ ఇవేవీ ఈ మంత్రిగారు పట్టించుకోరు. తన సొంత ఖజానా నింపుకోవడానికే ఇష్టపడతారట. ఇటీవల న్యూఇయర్ వేడుకల్లో రోజా ఓ పబ్లో డాన్స్ చేసిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యింది. రాష్ట్రంలో అంగన్వాడీలు, పారిశుద్ధ్య కార్మికులు తమ సమస్యల పరిష్కారం కోసం రోడ్డెక్కి ఆందోళన చేస్తుంటే రోజా పక్క రాష్ట్రానికి వెళ్లి పబ్బులో ఇలా డాన్సులు చేయడం ఏంటంటూ తీవ్ర విమర్శలు వ్యక్తమయ్యాయి. రోజా అవినీతి బాగోతం ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తుంది. రోజా, ఆమె సోదరుడు కుమారస్వామిపై పుత్తూరు మున్సిపాలిటీకి చెందిన దళిత నేత భువనేశ్వరి సంచలన విషయం బయటపెట్టారు. రెండో విడతలో చైర్మన్ పదవి ఇస్తామని చెప్పి 40 లక్షల రూపాయలు డిమాండ్ చేసినట్లు ఆమె మీడియా వేదికగా కన్నీరు మున్నీరుగా విలపించారు. అయితే చైర్మన్గా అవకాశం ఇవ్వకుండా తనను మోసం చేశారని ఆవేదన వ్యక్తం చేసింది. ఈ క్రమంలో రోజాపై సొంత పార్టీకి చెందిన దళిత మహిళా కౌన్సిలర్ చేసిన ఆరోపణలు సంచలనంగా మారాయి. పైగా ఆ మధ్య రోజా తన కొడుకు కోసం ఖరీదైన బెంజు కారు కొన్నారు. దీంతో కలెక్షన్ క్వీన్ రోజా అంటూ tdp సెటైర్లు పేల్చింది. అపాయింట్మెంట్ కోసం రోజా 50,000 రూపాయలు వసూలు చేస్తారని ఆరోపణలు చేసింది. ఆ డబ్బులతోనే బెంజ్ కొన్నారట. అలాగే తిరుమలలో పర్యాటక మంత్రి రోజా పర్సనల్ ఫోటోగ్రాఫర్ వ్యవహారం అప్పట్లో దుమారమే రేపింది. నగరిలో సైతం రోజాకి వ్యతిరేక గాలి వీస్తుందట. నియోజకవర్గ అభివృద్ధి కంటే సొంత అభివృద్ధిపై ఫోకస్ పెట్టారని పార్టీ నేతలు చెబుతుంటారు. దీంతో ఈసారి రోజాకు టికెటిస్తే తాము సహకరించబోమని ఓ వర్గం అధిష్టానానికి తెగేసి చెప్పిందట. చేసేదేదీ లేక రోజాను ఒంగోలు ఎంపీగా బరిలోకి దింపాలని యోచిస్తుందట అధిష్టానం. అయితే ఈ విషయంలో మంత్రి రోజాతోనూ ycp పెద్దలు ఇప్పటికే చర్చించినట్లు తెలుస్తుంది. నగరిలో ఎలాగో ఓడిపోతానని తెలిసి ముందే రోజా ప్యాకప్ చెప్పేశారని టాక్. ఒంగోలు ఎంపీగా బరిలో దిగినా రోజాకు సహకరించేందుకు స్థానిక నేతలు ముందుకు రావడం లేదని పొలిటికల్ సర్కిళ్లలో చర్చ జరుగుతోంది. ఒక్క నియోజకవర్గాన్నే అభివృద్ధి చేయలేని రోజా పార్లమెంట్ను అప్పగిస్తే అసలు పట్టించుకుంటారా అని ఆలోచిస్తున్నారట.
చూడాలి మరి పర్యాటక శాఖ మంత్రి రోజా తదుపరి ప్రయాణం ఎటునుంచి మొదలవుతుందో.